కన్యారాశి వారికి ఈ వారం చాలా అనుకూలంగా ఉంది. సప్తమంలో శని, ద్వితీయ సప్తమాధిపతి అయిన గురువు దశమంలో బలంగా ఉన్నారు. వృత్తి ఉద్యోగాల పరంగా చక్కగా ఉంటుంది. ముఖ్యంగా వ్యాపార అభివృద్ధి చక్కగా ఉంది. రావాల్సిన బెనిఫిట్స్ చేతికి అందడం, అడ్మినిస్ట్రేషన్ బాగుంటుంది. ఒక కొత్త ప్రాజెక్ట్ కావచ్చు, లేదా ఒక కంపెనీని స్టార్ట్ చేయడం జరుగుతుంది. భాగస్వామ్య వ్యాపారాలు వీరికి బాగా కలిసి వస్తాయి. వచ్చిన అవకాశాలను మీరు సద్వినియోగం చేసుకుంటారు. మీకున్న తెలివితేటలతోటి అందరినీ మెప్పించగలుగుతారు. నలుగురిలోనూ బాగుండాలి, ఒక హుందాగా ఉండాలి అని మీ భావన ఏదైతే ఉందో అది ఈ వారం నెరవేరుతుంది. ద్వితీయ భాగ్యాధిపతి అయిన శుక్రుడు దశమంలో కూడా బలంగా ఉన్నారు. వీరికి వ్యాపార పరంగా కూడా ఎంత లాభాలు ఉన్నాయో అదేవిధంగా వృత్తి ఉద్యోగాల పరంగా కూడా వీరికి సానుకూలంగా ఉంటుంది. వచ్చిన అవకాశాలను సద్వినియోగపరుచుకుంటారు. గడిచిన కొన్ని వారాల కంటే కూడా వీరికి ఈ వారం బలంగా ఉందని చెప్పచ్చు. జన్మరాశ్యాధిపతి దశమాధిపతి అయిన బుధుడు ఏకాదశంలో, వ్యయంలో రవికేతువులు. ఖర్చు ఎంత ఉంటుందో రాబడి కూడా అంతే ఉంటుంది. ముఖ్యంగా ప్రభుత్వ సంబంధించిన విషయ వ్యవహారాలు వీరికి చక్కగా ఉన్నాయి. ప్రభుత్వ ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారికి, లేదా ఏదైనా మెడికల్ సీట్ ప్రయత్నిస్తున్న వారికి, లేదా సాఫ్ట్వేర్ రంగం కావచ్చు, లేదా ఎంబీఏ ఫినాన్స్ కావచ్చు, ఏదైనా సరే ఏ రంగాల్లో అయినా సరే వీరికి చాలా అనుకూలంగా ఉంది. ముఖ్యంగా వైద్య వృత్తులు ఉన్న వారికి రావాల్సిన బెనిఫిట్స్ రావడం, లేదా విదేశాలకు వెళ్ళాలనుకునే వారికి విదేశీ ప్రయత్నాలు చక్కగా చేసుకోవచ్చు. ఉద్యోగం చేస్తూ కూడా విదేశాలు వెళ్ళే అవకాశాలు వీరికి కలిసి వస్తాయి. వచ్చిన అవకాశాలని సద్వినియోగపరచుకోండి. అయితే కొంతమంది విదేశాల నుంచి ఇక్కడికి రావడం కూడా జరుగుతుంది. వచ్చిన తర్వాత స్ట్రక్ అవ్వడం కూడా జరుగుతుంది. వాటి విషయంలో జాగ్రత్త తీసుకోండి. విదేశాల్లో ఉన్నవారు ఇండియాకి రావాలనుకుంటే అన్ని విధాలుగా చూసుకున్న తర్వాత రండి. లేదంటే వచ్చిన తర్వాత మళ్ళీ వెనక్కి వెళ్ళే పరిస్థితుల్లో కాస్త ఇబ్బందులు ఏర్పడతాయి. వాటి విషయంలో చూసుకోండి కాస్త. ఈ రాశిలో జన్మించిన విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. పోటీ పరీక్షలు కావచ్చు, ప్రభుత్వం సంబంధించిన విషయ వ్యవహారాలు కావచ్చు, స్కాలర్షిప్స్కి సంబంధించిన విషయ వ్యవహారాలు, ఎడ్యుకేషన్ లోన్ సంబంధించిన విషయ వ్యవహారాలు చక్కగా ఉంది. ఏదైనా సరే తల్లిదండ్రుల మాట విని మీకంటూ ఒక నిర్ణయానికి రండి. సొంత నిర్ణయాలు మీకు పనికిరావు. ప్రస్తుత నడుస్తున్న గోచారీత్యా అన్నీ బాగున్నా కూడా సొంత నిర్ణయాల విషయంలో మటుకి జాగ్రత్త వహించాలి. ప్రేమ సంబంధించిన విషయ వ్యవహారాలు కూడా కాస్త జాగ్రత్త వహించడం చెప్పదగిన సూచన. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు ఆరోగ్యం పట్ల కాస్త జాగ్రత్త తీసుకోవాలి. వృత్తి ఉద్యోగాలు కూడా చక్కగా రాణించగలుగుతారు. ముఖ్యంగా వ్యాపారం బాగుంటుంది. ఫుడ్ సంబంధించిన వ్యాపారం కావచ్చు, హోటల్ సంబంధించిన వ్యాపారం, చిరు వ్యాపారస్తులకు ముఖ్యంగా అడ్మినిస్ట్రేషన్, ఎంబీఏ ఫినాన్స్ కావచ్చు, అకౌంట్ సెక్షన్ కావచ్చు, సాఫ్ట్వేర్ రంగంలో అడ్మినిస్ట్రేషన్ సంబంధించిన ఈ రంగాల వారికి చాలా అనుకూలంగా ఉంటుంది. టెక్నికల్గా ఉన్నవారికి కాస్త ఇబ్బందికరంగా ఉంటుంది. అదేవిధంగా వివాహం కాని వారికి వివాహ ప్రయత్నాలు చక్కగా చేసుకోవచ్చు. మంచి సంబంధం కుదురుతుంది. సంబంధం చెడిపోయింది, అయ్యో మళ్ళీ రాదు అనుకున్న వాళ్ళు కూడా సంబంధం వాళ్ళంతా వాళ్ళు అడగడం, మాదే తప్పు అయింది, ఎక్కడో ఒక మిస్కమ్యూనికేషన్ గ్యాప్ అయింది, మీ సంబంధం మాకు నచ్చింది, ముందుకు వెళ్దాం అనే భావంతో ముందుకు వస్తారు. ఇదొక మంచి శుభతరుణం కూడా చెప్పచ్చు. మొత్తం మీద గడిచిన కొన్ని వారాల కంటే ఈ రాశి వారికి చక్కగా ఉంది. కష్టే ఫలి అన్నట్టుగా మీ కష్టం తగిన ప్రతిఫలం లభించే విషయంగా గోచరిస్తోంది. అదేవిధంగా రాజకీయ రంగంలో ఉన్న వారికి కాలం చక్కగా ఉంది. వచ్చిన అవకాశాలు సద్వినియోగపరచుకోండి. ప్రజా సంబంధమైన విషయ వ్యవహారాలు వీరికి సానుకూలపడతాయి. ఈ రాశివారు ప్రతిరోజు ప్రతినిత్యం గణపతి స్వామివారిని ఆరాధించడం, గరికతో గణపతి స్వామివారిని పూజించడం, అదేవిధంగా జిల్లెడు ఒత్తులతో దీపారాధన చేయడం చెప్పదగిన సూచన. ఇంట్లో కావచ్చు, ఆఫీస్లో కావచ్చు, జిల్లెడు గణపతిని పెట్టుకోండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య 6, కలిసి వచ్చే రంగు బ్లూ. ఏదైనా పని మీద బయటకు వెళ్ళేటప్పుడు బుధవారం కానీ శనివారం కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.
ePooja store.in పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ePooja store.inలో. One stop for all puja needs.